శ్రీ గురుభ్యో నమః. చిత్తమును శుద్ధి చేసుకోవడానికి అవకాశం ఉన్న ఏకైక జన్మ మానవ జన్మ. మిగతా జన్మలలో ఆ అవకాశం లేదు. అవి వాటికి కేటాయించబడినటువంటి కర్మలను సహజంగా ప్రకృతి సిద్ధంగా అనుభవిస్తూ, ఆ విధంగా అనుభవించిన తరువాత మళ్ళీ ఆ కర్మ అంతా కరిగిపోయిన తర్వాత ఉత్తమమైనటువంటి మానవ జన్మను పొంది, ఆ జన్మలో పాటించినటువంటి సదాచారము కర్మ ద్వారానే మోక్షస్థితిని పొందడము లేదా మళ్ళీ అధో గతులను పొందడము అనేది కలిగి ఉన్నది. కానీ మానవ జన్మలో ప్రయత్నపూర్వకంగా మనము చిత్తశుద్ధిని పొందవచ్చు. చిత్తశుద్ధి చేత సమస్తమైనటువంటి పాపములను కూడా తొలగించుకోవచ్చు. పాపములు అనేవి ఎప్పుడైతే తొలగాయో అప్పుడు ఆనందము అనేది అనుభవంలోకి వస్తుంది. పాపము అనేది ఉన్నంత కాలము నీకు ధనం ఉండొచ్చేమో, పాపముకు ధనానికి సంబంధం లేదండి. ధనము అనేది గత జన్మలో చేసినటువంటి పుణ్యకార్యముల వల్ల వస్తుంది. కానీ ఆనందము అనేది ధనం వల్ల రాదు. ఎంతోమంది ధనం ఉన్నవారు ఆనందంగా ఉన్నారా అంటే లేరు అని చెప్పవచ్చు కదా. కాబట్టి నీ ఆరోగ్యము, ఐశ్వర్యము, ధనము మూడు ఉండి అవి అనుభవంలోకి వచ్చాయంటే అప్పుడు నీవు పరిపూర్ణమైనటువంటి పుణ్యాత్ముడవు. మరి ఈ జన్మలో ఉన్నటువంటి పాపాన్ని తొలగించుకునే శక్తి ఒక్క మానవ జన్మకే ఉంది కదా. మరి ఈ జన్మలోనే పాపాన్ని కలిగించుకునేటువంటి మార్గములు ఏమిటి అంటే మూడు మార్గాలను మనకు భాగవతంలో శుకబ్రహ్మ గారు చెప్పినది. అవి ఏమిటి అంటే తపస్సు అంటే శరీరాన్ని వంచడం, దీన్ని తపస్సు అంటారు. తపస్సు అంటే చాలామంది ఏదో ముక్కు మూసుకొని చేస్తుంటారు, అదే తపస్సు అంటారు. అది చాలా క్లిష్టమైనటువంటి పని. శరీరాన్ని ఒకే ఆసనంలో కొన్ని రోజుల పాటు ఉంచి ఇంద్రియాలను పరిగెట్టేటువంటి ఇంద్రియాలను పరిగెట్టకుండా ఎక్కడికక్కడ ఆపివేసి ఆత్మతో ఐక్యం చేయడాన్ని తపస్సు అంటారు. అలా ఎవరైతే ఒళ్ళు వంచి పని చేస్తారో, తపస్సు చేస్తారో, తమ కర్మను ఆచరిస్తారో వారికి చిత్తశుద్ధి కలుగుతుంది. ఆ చిత్తశుద్ధి క్రమంగా పాపములను భంజించి పుణ్యరాశిని పెంచేలాగా చేస్తుంది అని భాగవతం చెబుతూ ఉన్నది. రెండవది బ్రహ్మచర్యమును పాటించడము, బ్రహ్మమునందు చరించడము. బ్రహ్మము అంటే ఆనందమునందు చరించడము, అంటే ఆత్మానందమునందు చరించడము అనేది అసలైనటువంటి అర్థమైనా కూడా సరే, నేటి భావమును మనం తీసుకున్నట్లయితే కామమైనటువంటి కోరికలు లేకుండా ఉండడమునే బ్రహ్మచర్యము అంటారు. ఎవరైతే 12 సంవత్సరముల పాటు బ్రహ్మచర్యమును శ్రద్ధగా పాటిస్తాడో వాడు దివ్యమైనటువంటి వెలుగులతో కూడిన శక్తిని పొందుతాడని స్వామి వివేకానందుల వారు చెబుతారు. స్వయంగా వారు ఆచరిస్తారండి ఆ బ్రహ్మచర్యాన్ని, పరమాద్భుతమైనటువంటి బ్రహ్మచర్యము. వారు కామమైనటువంటి కోరికలు వస్తున్నాయని వెళ్ళి ఆ పెనం మీద కూర్చుంటారండి, బాగా కాలేటువంటి పెనం మీద కూర్చుంటారు. వాటిని అణిచివేయడానికి వారు చేసినటువంటి ప్రయత్నం, మన ప్రయత్నం చేయాలి. ప్రయత్నం ద్వారా కామమైనటువంటి కోరికలను తొలగించుకొని శుద్ధమైనటువంటి మనస్సును చేసుకోవాలి. కానీ ప్రయత్నపూర్వకంగా కామపూర్వకమైనటువంటి కోరికలను పెంచుకోవడం సరి అయినటువంటి విధానం కాదు. కామమైనటువంటి కోరికలు మనస్సుని భ్రష్టత్వం వైపే తీసుకువెళతాయి. కాబట్టి బ్రహ్మచర్యము అనేది అత్యంత ప్రధానమైనటువంటి నియమము. ఇక మూడవది శమాధమ. శమ అంటే అంతరింద్రియ నిగ్రహము, మనస్సును నిగ్రహించడము. దమము అంటే కన్ను ముక్కు వంటి వాటిని నిగ్రహించడం, అంటే ప్రతిదాని వెంట పడకుండా నిగ్రహించడము. నాలుగవది త్యాగము. స్వార్థరాహిత్యము లేకుండా ఉండడమే త్యాగము అంటారు. అనవసరమైనటువంటి స్వార్థం కలిగి ఉండకూడదు. సదాచారము అంటే సత్యము శౌచము పాటిస్తూ ఉండాలి. సత్యాన్నే మాట్లాడాలి, శుచిగా మాత్రమే జీవించాలి. యమ నియమాలు పాటిస్తూ ధీరాహ అంటే ప్రతిదానికి స్పందించకూడదు. ఎక్కడో ఏదో చిన్న విషయం కలిగిందని వాట్సాప్లో స్టేటస్లు పెట్టేయడం, ఓ పోస్టులన్నీ షేర్ చేయడం కాదు. అత్యంత అవసరమైతే తప్ప స్పందించకుండా ఉండగలిగేటువంటి స్వభావాన్ని ధీరాహ అంటారు. అది నీవు స్పందించవలసినటువంటి అవసరమైతేనే స్పందించాలి. అది కూడా స్పందించే విధానంలో ఒక్కసారి స్పందించి వదిలేయాలి. స్పష్టంగా ఉండాలి స్పందించడం. అంతేగాని ప్రతి చిన్న విషయానికి కదిలిపోవడం సరైనటువంటి విధానము కాదు. ఎవడైతే కదలకుండా నిలుచొని ఉంటాడో వాడు ధీరుడు, వాడి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ప్రతిదానికి కదిలేవాడికి మనసు చంచలంగా ఉంది. ఎవడి మనసు చంచలంగా ఉంటుందో వాడి పాపములు పెరుగుతాయి కానీ తరగవు. ఎవడి మనసు స్థిరంగా ఉంటుందో వాడి పాపములన్నీ కూడా కరిగిపోతాయి అని భాగవతం చెబుతూ ఉన్నది. ఆ తర్వాతది శ్రద్ధయా, శాస్త్రము యందు విశ్వాసం ఉండాలి. విశ్వాసముయే మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. విశ్వాసంతో చేసిన కర్మయే ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి శ్రద్ధయా శాస్త్రం యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసమును కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే ఉంటారో, ఈ నియమాలను ఎవరైతే పాటిస్తూ ఉంటాడో వాడి యొక్క పాపములు వెదురు పొదలో వేసిన మంట ఏ విధంగా బూడిద చేస్తుందో పదును ఆ విధంగా కాలిపోతాయని శుకబ్రహ్మ గారు చెబుతారు. వీటి ద్వారా చాలా ప్రయత్నం అనేది చేయవలసి ఉంటుంది. ఇవి చేయలేరు అంటే పూర్వజన్మ పాపం తీవ్రంగా ఉంటే ఇవన్నీ ఆచరించలేమండి. ఆచారాన్ని తెలుసుకోలేము, ఆచరించలేము, తెలుసుకున్నా కూడా పాటించలేము. మరి అప్పుడు ఏమి చేయాలి అంటే ఒక ప్రయత్నము చేయవచ్చు. ప్రేమతో భగవంతుణ్ణి పూజించాలి, ప్రార్థించాలి. ప్రేమతో పూజించాలంటే వాసుదేవుడే సర్వస్వము అని జీవించాలి. నోటితో చెప్పడం కాదండి వాసుదేవుడే నాకు సర్వస్వమని. వాసుదేవుడే సర్వస్వమని భావించడం అంటే నీ ప్రాణమా వాసుదేవుడా అంటే భగవంతుడా అంటే వాసుదేవుడా అంటే కేవలం విష్ణువు శివుడని కాదండి. మీరు ఏ భగవంతునైనా పట్టుకోవచ్చు. నీవా నీ ప్రాణమా భగవంతుడా అనేటువంటి స్థితి వచ్చినప్పుడు నాకు భగవంతుడే కావాలి అని ఎవడైతే నిలబడగలుగుతాడో వాళ్ళు ఎలాంటి పాపములు ఎన్ని చేసినా కూడా వాడి యొక్క సమస్త పాపములు తొలగించి తనలోకి తీసుకుంటానని స్వయంగా పరమాత్మ మనకు భాగవతంలో చెప్పడం జరిగినది. కాబట్టి భగవంతుని యందు అనన్యమైనటువంటి భక్తి, పరిపూర్ణమైనటువంటి విశ్వాసము, శ్రద్ధ ఎవడికి ఉంటుందో, ప్రేమతో ఎవడు భగవంతుని నిత్యము అర్చిస్తాడో, పూజ గదిలో పూజ చేసి బయటకు వచ్చి అడ్డమైన పనులు చేయడం కాదు. ఒకసారి భగవంతుని నమ్మి పట్టుకున్న తర్వాత ఇక పాపము జోలికి ఎవడు వెళ్లకుండా ఉంటాడో వాడి యొక్క సమస్త పాపములు తొలగించబడతాయి. పరిపూర్ణమైనటువంటి శుద్ధాత్మగా వాడు ఈశ్వరంలో ఐక్యమవుతాడు అని భాగవతం చెబుతూ ఉన్నది. ఇక మూడవది కలియుగంలో తప్పకుండా ఫలితాన్ని ఇచ్చేది నామస్మరణం. ఇది అత్యంత శక్తివంతమైనది.
నామస్మరణ ధన్యోపాయం కలౌ నామస్మరణం అని కలియుగంలో నామస్మరణ మాత్రము చేతనే తరించగలుగుతామండి. కాబట్టి ఎవడు నమ్మి భగవంతుని నామాన్ని పట్టుకుంటాడో, అది ఏ నామమైనా పర్వాలేదు, విష్ణునామమా, శివనామమా, అమ్మనామమా, గణపతి నామమా, ఏదైనా పర్వాలేదు, దాన్ని పట్టుకో శ్రద్ధగా. నువ్వు పట్టుకొని శ్రద్ధగా జపించు. శ్రద్ధగా నీ చేత జపించబడినటువంటి నామము క్రమక్రమముగా పాపములన్నింటినీ కూడా భంజిస్తుంది. ఒకనాడు పాపములన్నీ కూడా తొలగిపోయిన తర్వాత నీకు ఈ నామము యొక్క విశిష్టత ఏమిటి, ఈ నామము యొక్క అర్థం ఏమిటి అనేటువంటి ఆలోచన వస్తుంది. తెలుసుకోవాలనేటువంటి తాపత్రయం మొదలవుతుంది. అలా తాపత్రయం మొదలవుతుంది అంటే నీ యొక్క పాపములన్నీ కూడా తొలగింపబడుతున్నాయి అని అర్థము. క్రమక్రమంగా ఆ యొక్క నామము గురించి తత్వ వివేచన చేస్తూ, విచారణ చేస్తూ పూర్ణమైనటువంటి పరిశుద్ధమైనటువంటి చిత్తశుద్ధి లభించి పరమాత్మలో ఐక్యమవుతారు. శబ్ద బ్రహ్మావతారమే భగవన్నామము అంటుంది భాగవతము. కాబట్టి నామాన్ని పట్టుకున్నవాడు ఖచ్చితంగా కలియుగంలో తరించి తీరతాడు. కాబట్టి శ్రద్ధగా ఏదో ఒక నామాన్ని, ఎప్పుడో రిటైర్ అయిపోయిన తర్వాత నామాన్ని పట్టుకుంటామంటే అది ఏమీ ఉపయోగాన్ని ఇవ్వదు. చిన్ననాటి నుంచే ఒక నామాన్ని స్మరిస్తూ ఉండాలి. యథాలాపంగా నీ నోటి వెంట ఆ నామం రావాలి. మంచి జరిగినా చెడు జరిగినా ఆ యొక్క శ్రీనివాస, గోవింద అనేటువంటి నామం వల్ల ఏదో ఒక నామం మీకు ఇష్టం వచ్చింది, నాకు ఇష్టం వచ్చిన నామాన్ని నేను పలికాను, మీకు ఇష్టం వచ్చినటువంటి నామం హనుమ, ఆంజనేయ, శ్రీరామ అని ఏదో ఒకటి, అమ్మ నామం శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇలా ఏదో ఒక నామాన్ని శ్రద్ధగా పట్టుకొని జపిస్తూ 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 ఉంటే ఆ నామమే గొప్ప తపస్సులాగా మారి సమస్తమైనటువంటి పాపరాశిని బంధించి వేసి చిత్తశుద్ధిని కలిగించి మళ్ళీ ఇక జన్మలు ఎత్తవలసినటువంటి అవసరము లేనటువంటి స్థితికి తీసుకొని వెళ్తుంది. కాబట్టి మహాపాపములను కూడా తొలగించగలిగే శక్తి ఉన్నది ఒక్క నామస్మరణ. కాబట్టి నామస్మరణ పట్టుకున్న వాడిని ఏ గ్రహాలు ఏమి చేయలేవు, ఏ దోషాలు ఏమి చేయలేవు. కాబట్టి శ్రద్ధగా నామస్మరణ చేయండి అని భాగవతంలో శుకబ్రహ్మ చెప్పడం జరిగినది. అంటే నామస్మరణ చేస్తూ ఆ శౌచము పాటిస్తూ మొదట చెప్పినటువంటి 11 నియమాలు పాటించిన, తర్వాత చెప్పినటువంటి ప్రేమతో భగవంతుని పూజించిన, మూడవదైనటువంటి నామస్మరణ ఏది చేసినా కూడా చిత్తశుద్ధి కలుగుతుంది, పాపములు అనేవి తొలగడం జరుగుతుంది. అలా కాకుండా మరొక ఉపాయమే లేదు భగవంతుని చేరుకోవడానికి, పాపముల నుంచి విముక్తి పొందడానికి అనేది భాగవతం చెబుతుంది. కాబట్టి శ్రద్ధగా నామస్మరణ చేద్దాం, భక్తితో భగవంతుని పూజిద్దాం, శాస్త్రమయందు విశ్వాసంతో స్వార్థరహితంగా బ్రహ్మమునందు చరిస్తూ మన యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ ఈశ్వరుణ్ణి చేరుకుందాం. ఆ విధంగా మన యొక్క జన్మలను తరింపజేసుకుందాం. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.